పసుపుతో రహస్యంగా ఇలా చేసి చూడండి, మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ మాట వింటారు, మీ చుట్టూదా తిరుగుతూ ఉంటారని చెప్పొచ్చు. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుక కోరుకున్న వారిని మన సొంతం చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. పసుపు వల్ల మనకి ఎన్నో అంటే ప్రయోజనాలు కూడా ఉంటాయి కదా. పసుపు చాలా చాలా పవిత్రమైనది కాబట్టి పసుపుతో ఎవరైతే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళు అండి ఎవరినైతే కోరుకుంటారో, ఎవరినైతే ఇష్టపడతారో, అలానే కాకుండా ప్రేమించిన వ్యక్తులు కూడా అండి మీ సొంతం అవ్వటానికి, మీ మాటకు ఎదురు చెప్పకుండా మీ చుట్టూదానే ఉండటానికి, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి, చాలా శక్తివంతమైనది. పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకి ఏంటంటే కనుక మ్యాక్సిమం ఫలితాలను ఇస్తాయండి. అంటే ఫలితాలు రావని కొంతమంది అనుకుంటారు, కానీ పరిపూర్ణ నమ్మకంతో చేస్తే ఫలితం తప్పకుండా వస్తుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక పసుపుతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఎవరైతే మన మాట వినరు అంటే ఇప్పుడు భార్యాభర్తల పరంగా మనం చూసుకుంటే ఎప్పుడు చూసినా గొడవలు, ఇబ్బందులు, భర్త మా మాట విననే వినడండి, భార్య కూడా మా మాట వినదండి, మమ్మల్ని పట్టించుకోదండి అని ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి పరిహారం చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట, షాక్ అయిపోతారని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం, కాకపోతే మీ మాట వినేలాగా, మీ వైపుకుండేలాగా, అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అంటే ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరంటే కనుక భార్యాభర్తలు, ప్రేమించిన వ్యక్తులు, అలానే కాకుండా రిలేషన్స్లో ఇలా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుంది. ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. అందుకే మన ఇళ్లలో ఉండే పసుపే అండి. దీనికోసం మీరేం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా ఏంటంటే పెద్దగా శ్రమించాల్సిన అవసరం కూడా లేదు. చాలా చిన్న పరిహారం ఫలితాలనైతే ఇస్తుందన్నమాట. అందుకే ఒక చిటికెడ పసుపండి, ఎక్కువగా కూడా దీనికోసం అవసరం లేదనమాట. పసుపు ముఖ్యంగా చెప్పాలంటే కనుక మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డది, చాలా చాలా శక్తివంతమైనది. దీన్ని ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా చేసేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. ఇది చాలా చాలా పవిత్రమైన పరిహారంగా కూడా పరిగణించబడుతుంది. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభాన్ని సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది. పసుపు వల్ల మనకు ఎన్నో మంచి ఫలితాలు కూడా ఉన్నాయి. పసుపు దేవతలకు, దేవుళ్లకు ఇష్టం కాబట్టి పసుపు చాలా పవిత్రతను కలిగి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. పసుపుతో చేసుకునే పరిహారాలు ప్రతివి కూడా మనకు అనుకూలిస్తాయి, అలానే కాకుండా ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి మనం ఏంటంటే కనుక ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతున్నాం అనుకోండి, ఆ వ్యక్తి మన మాట వినాలని మనం కోరుకుంటూ ఉంటాం. అలా మాట వింటేనే కదండి మన రిలేషన్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక మీరు నమ్మకంతో చెయ్యండి, అంతేకాని మా మాటే వినాలి, మేమే నెగ్గాలని అన్నట్టుగా కాకుండా ఇద్దరం బాగుండాలి, ఇద్దరిలో అండర్స్టాండింగ్ అనేది ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మనం పరిహారం చేసుకుంటే ఫలితం వస్తుందండి. కేవలం ఏంటంటే కనుక నా మాటే వినాలి, నేనే నెగ్గాలి అన్నట్టుగా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. ఇంట్లో ఏంటంటే కనుక భార్యాభర్తలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, వారి ఎదుగుదల బాగుంటుంది. అదే ఏంటంటే కనుక భార్యాభర్తలు సరిగ్గా లేరనుకోండి, ఆ ఇల్లు నరకంతో సమానం అవుతుందన్నమాట. పిల్లలు కూడా చెడుదారుల్లో వెళ్ళటం, పిల్లలు ఏంటంటే చెప్పినట్టు వినకపోవటం, ఇల్లంతా కూడా ఇంకా చీకటిమయంగా ఉండటం ఇలాంటివి అయితే జరుగుతాయన్నమాట. అందుకే మీ భర్త మీ మాట వినాలన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు కూడా మీ భర్తని గౌరవించాలన్నా, మీ భార్య కూడా మీ మాట వినాలన్నా, మీరు ప్రేమించిన వ్యక్తి అండి, మీరు ఎంతో ఇష్టంగా అంటే ఎంత ఇష్టపడి ప్రేమిస్తారండి. ప్రేమించిన తర్వాత ఏంటంటే ఫస్ట్ బాగానే ఉంటారు, ఆ తర్వాత ఏంటంటే మీ మాట వినకపోవటం, మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీ నెంబర్లు బ్లాక్ చేయటం, అలానే కాకుండా ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయటం, ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా చాలామంది బాధపడిపోతారు కదండి. అలా కాకుండా మీరు అంటే ఇష్టపడ్డారనుకోండి, వాళ్ళతోనే మీ జీవితం కంటిన్యూ చేయాలనుకుంటున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే కనుక తంత్రాలకు మంత్రాలకు సంబంధించింది కాదండి, చాలా చిన్న పరిహారం అనమాట. చేసిన వెంటనే ఫలితం అయితే రాదు, కొంచెం సమయం పడుతుంది. అంటే నెలలు సంవత్సరాలు ఏం పట్టదు. 24 గంటలు గడిచిన తర్వాత ఆ వ్యక్తిలో మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి మార్పు ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో గమనిస్తారని చెప్పొచ్చు. అంటే మాట్లాడే పద్ధతి, విధానం ఇదంతా కూడా మీరు గమనించే అవకాశం ఉంటుందన్నమాట. అంత పవర్ ఈ పసుపుకు ఉంటుందండి. పసుపే కదా అనుకుంటాం, కానీ పసుపులో మనకు తెలియని చాలా అద్భుత శక్తులు ఉంటాయన్నమాట. పసుపుతో పరిహారం చేసుకుంటే రాని పరిహారం కూడా, అంటే ఇప్పుడు మనకి ఈ పరిహారం సిద్ధించదేమో, ఈ ఫలితం రాదేమో అనుకుంటాం కదా, అలాంటిది కూడా వచ్చేలాగా చేస్తుందన్నమాట అండి. అందుకే మీరు ఏంటంటే కనుక పసుపు తీసుకోండి. పసుపు చిటికెడంతే తీసుకోండి, ఎక్కువగా తీసుకోకండి. ఒక తెల్లని కాగితం తీసుకోండి. గీతలు రాతలు కాగితం మీద ఉండకూడదు. వైట్ పేపర్ ఏంటంటే కనుక తెలుపు కదా, ఎంత మనకు అంటే తెలియని ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది కదండి. తెలుపు చూడగానే మనలో ఏంటంటే కనుక తెలియకుండానే హ్యాపీనెస్ అనేది వస్తుంది. వైట్ కలర్ చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి తెలుపు అనేది చాలా వరకు కూడా తంత్రశాస్త్రంగా చూసుకుంటే ఈ తెల్లని పేపర్ తీసుకున్న తర్వాత దానిపైన గీతలు రాతలు ఉండకూడదు. అలా లేని పేపర్ తీసుకుని అందులో ఏంటంటే కనుక చిటికెడంత పసుపు మీరు కొద్దిగా తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. అలా ఏంటంటే కొంచెం పసుపు తీసుకుని అందులో మీరు ఇలా గోమూత్రం ఉంటుంది కదా, అది పోసేయండి. గోమూత్రం ఏంటంటే కనుక పసుపులో పోసి కలిపిన తర్వాత ఆ పసుపు మిశ్రమం ఉంటుంది కదా, దానితో ఏంటంటే కనుక ఆ వైట్ షీట్ మీద మీరు ఎవరి పేరైతే అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. వాళ్ళ పేరు రాసేసి ఏంటంటే ఈ విధంగా చెయ్యండి. ఖచ్చితంగా అండి 24 గంటలు గడిచిపోయిన తర్వాత ఆ వ్యక్తిలో మార్పు చూస్తారు. ఆ వ్యక్తి మీ మాట వినటం, అలానే కాకుండా ఆ వ్యక్తి మీకు అనుకూలంగా మారటం, ఇద్దరు కూడా చక్కగా ఉండటం, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఇంకెవరైనా సరే రిలేషన్స్లో ఉండే వాళ్ళు కూడా. అంటే ఇక్కడ మీరు తప్పుగా చెయ్యకండి. ఏదో స్వార్థం కోసం కొంచెం సేపే కదా చేసుకుందాం, ఒక కొద్ది రోజులు అంటే ఇలా పరిహారం చేసేసి మన మాట వినేలాగా చేసుకుందాం, ఇంకా తర్వాత వాళ్ళని వదిలేద్దాం అన్నట్టుగా కాకుండా మేము బాగుండాలి, మేము ఎప్పటికి కూడా ఇలాగే ఉండాలి అన్నట్టుగా మీరు భావించుకొని చేసుకోండి. అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. కానీ పై పైన చేస్తే ఫలితాలు అయితే రావండి, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే తెల్లని కాగితం తీసుకున్న తర్వాత ఇలా గోమూత్రాన్ని కలిపేసి పసుపులో రాసేయండి. రాసిన తర్వాత ఆ వైట్ షీట్ని ఏంటంటే కనుక కాల్చేయండి. కాల్చేయటం వల్ల, రాయటం వల్ల మీకు ఎంత మంచి ఫలితం వస్తుంది. కాల్చేటప్పుడు ఈ పదాన్ని తలుచుకోండి. ఈ పదంలో ఏంటంటే గనక చెప్పాలంటే ఇంత శక్తి దాగుంటుందండి, మీరు నమ్మరు చెబితే. ఈ పదం తంత్రశాస్త్రం నుంచి తీసుకున్నది. అంటే ఇది తంత్రానికి మంత్రాలకు సంబంధించింది కాదు, జస్ట్ ఒక్క పదం అనమాట. ఈ పదము ఏంటంటే గనక మీకు అద్భుతాలను సృష్టిస్తుందనమాట, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక వైట్ పేపర్ మీద ఇలా రాస్తారు కదండి, పేరు రాయాలన్నమాట. నేను ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నాండి. ఏంటంటే నా భర్త పేరు శ్రీనివాస్ అనుకోండి. ఇప్పుడు నేనేం రాస్తానంటే కనుక పేపర్ పైన శ్రీనివాస్, నా భర్త శ్రీనివాస్ నా మాట వినాలి, మేమిద్దరం బాగుండాలి అని రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని కాల్చండి. కాల్చేటప్పుడు మీరేంటంటే గనక హమ్ అని అనుకోండి. హమ్ అంటే అక్కడికి ఆగిపోతుందన్నమాట. వాళ్ళు మన మాట వినటం, మన మాటని గౌరవించటం, అలానే కాకుండా చక్కగా మనని అవాయిడ్ చేయకుండా, మనని పట్టించుకోకుండా మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి పరిహారం మనకు అనుకూలిస్తుంది. అంటే మీకు అర్థమైపోతుందండి, చేస్తే ఎంతలా ఫలితం వస్తుందనేది మీకు తెలిసిపోతుందన్నమాట. ఇందులో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు ఎంత నమ్మకంగా చేస్తారో అంత నమ్మకంగా మీకు ఫలితం 24 గంటల తర్వాతే తెలుస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా చేయొచ్చు, సమయం సందర్భం లేదు, కానీ ఒంటి స్నానం చేసుకుని చెయ్యండి. ఎందుకంటే ఇది నాన్ వెజ్ తిని చెయ్యకూడదని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చెడు ఆలోచనలతో కూడా చెయ్యకూడదు. అలానే మనం మంచి ఆలోచనతో మంచిగా భావించుకుని మనం చేసుకుంటే మనకు మంచి ఫలితం వస్తుంది. మనం ఏదేదో ఆలోచించుకుంటూ స్వార్థం కోసం చేస్తే మాత్రం ఫలితం అయితే రాదనమాట. అందుకే మంచిగా ఆలోచించుకుంటూ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ భర్త మీ మాట వినటం, ఎదురు చెప్పకుండా ఉండటం, ఇద్దరు బాగా కలిసి ఉండటం. కొంతమంది ఏంటంటే కనుక చిన్న చిన్న విషయాలకి విడిపోతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం కదండి. చిన్న చిన్న విషయాలకు దూరం అయిపోవటం, విడిపోవటం, కలవకుండా ఉండటం, అదంతా కూడా పిల్లలపై ప్రభావం పడటం, పిల్లలు ఏంటంటే కనుక చాలా బాధపడటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. ఇంకా ప్రేమించిన వారి విషయానికి వస్తే మాత్రం అస్సలు కూడా అండి, ఏదో 4 రోజులు ఉన్నామా, ఆ తర్వాత వాళ్ళని వదిలేసామా, వాళ్ళ నెంబర్లు బ్లాక్ చేసేసామా, వాళ్ళని దూరం పెట్టామా అన్నట్టుగా ఉంటారు. ఒకవేళ ఒక వ్యక్తి ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రేమించినా ఇంకొక వ్యక్తి ప్రేమించకపోయినా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా కూడా అండి మీరు ఈ పరిహారం ఏంటంటే కనుక నమ్మకంగా ఆచరించవచ్చు అనమాట. పసుపే కదా అనుకోకండి, పసుపులో ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది. పసుపుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీరు చేసుకునే పరిహారం కూడా సిద్ధిస్తుంది. సమయం సందర్భం లేదు కానీ నాన్ వెజ్ తిని చేయకూడదు, స్నానం చేసే చేసుకోవాలి. అలాంటప్పుడే ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఇది మీరు సింకు దగ్గర కాల్చేసి నీళ్లను పోసేయండి, ఎవరికి చెప్పకండి, మీలోనే దాచుకోండి. అందుకే ఇక్కడ ఏంటంటే కనుక రహస్యంగా చెయ్యండి అని చెప్పబడుతుందన్నమాట. మీరు ఈ మాటని తలుచుకుంటూ చక్కగా ఆ పేపర్ని కాల్చేస్తే ఇంకా మీకు తిరుగుంటదనమాట అండి. మీ లైఫ్ అనేది మీ చేతితోనే మీరు ఏంటంటే కనుక మార్చుకున్న వారు అవుతారు. ఎంత మొండి భర్త అయినా సరే మీ మాటకు ఎదురు చెప్పి మిమ్మల్ని పట్టించుకోకపోక మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏంటంటే బాధ పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక తొందరగా ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారం అని మనకు తంత్రశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలామంది కూడా చేస్తారండి. అంటే కొంతమంది ఇలాంటివి నమ్మరండి, ఇవి తంత్రానికి మంత్రానికి సంబంధించిన వశీకరణాలంటే కూడా కొంతమంది భయపడిపోతూ ఉంటారు. అలా భయపడాల్సిన పనే లేదండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మన మునులు ఋషులు అంటే పూర్వం నుంచి ఆచరణలో ఉన్నవన్నమాట. ఇవి మనం మంచి కోసమే చేస్తున్నాం, చెడు కోసం చేయట్లేదు కదా. కాబట్టి భయపడకుండా చేసేసుకోండి, సరిపోతుంది. నమ్మకం ఉండాలి. మనం భయపడతామా లేదా అనేది పక్కన పెడితే మనకు ఎంత నమ్మకం ఉంటుందో అంత ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ మనం నమ్మకుండా చేసుకున్నాం అనుకోండి, ఫలితం అనేది రాదు. ఏదో పై పైన చేసినా కానీ పెద్దగా ఫలితం అనేది ఉండదనమాట. అందుకే నమ్మకంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని మీరు చూస్తారు. అంటే ప్రేమగా మాట్లాడటం, చక్కగా చూసుకోవటం, దగ్గరికి తీసుకోవటం, పెద్దగా మిమ్మల్ని ఇగ్నోర్ చేయకుండా ఏంటంటే కనుక మీరు చెప్పింది వినటం, ఇదంతా కూడా మీరు ఏంటంటే కనుక మార్పుని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక మనస్ఫూర్తిగా ప్రయత్నించండి, నమ్మకంతో చేసుకోండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఎంత నమ్మకం ఉంటుందో అంత ఫలితం అనేది వస్తుంది. ఒకసారి చేస్తే ఫలితం వస్తే ఇంకొకసారి కూడా ట్రై చేయండి, ఇంకా ఎక్కువగా ఫలితం వచ్చేసి మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.